Rabi సీజన్లో రైతులు పండించే వాణిజ్య పంటల్లో ముఖ్యమైంది నువ్వు. ఆదాయం కూడా బాగుండడంతో ఏటికాయేడు పంట సాగు గణనీయంగా పెరుగుతోంది. ఖరీఫ్ పంటకు పెట్టిన పెట్టుబడులు పొందేందుకు వీలుగా రబీలో నువ్వు పంటను రైతులు వేస్తున్నారు. అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు నువ్వు పంటలో చీడపీడల ఉధృతికి కారణమవుతున్నాయి. వీటిని సకాలంలో నివారించాలని రైతులకు సూచిస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
నువ్వు అధిక ఉష్ణోగ్రతల్లో బాగా పెరిగే పంట. వేసవిలో పండిన నువ్వులో విత్తన నాణ్యత అధికంగా ఉంటుంది. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా నువ్వులకు 10,000 పైనే ధర పలుకుతున్నాయి. ఎకరాకు 4 క్వింటాళ్ల దిగుబడి సాధించే అవకాశం ఉండటంతో వేసవిలో చాలామంది రైతులు నువ్వు సాగు చేపట్టారు. అయితే యాసంగిలో వేసిన నువ్వు పంట కొన్ని చోట్ల శాకీయ దశలో ఉండగా మరికొన్ని చోట్ల పూత దశలో ఉంది. అయితే ఈ సమయంలో పంట నీటి ఎద్దడికి గురికాకుండా చూసుకోవాలి. శాకీయ దశలో ఉన్న పంటకు చీడపీడలు ఆశించే అవకాశముంది. వీటి నివారణకు సమగ్ర యాజమాన్య పద్ధతులను రైతులకు తెలియజేస్తున్నారు ఆదిలాబాద్ కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త రాజశేఖర్.
యాసంగి పంటగా రైతులు ఈ నువ్వు పంటను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. అదేవిధంగా పత్తి తర్వాత కూడా ఈ మధ్య కాలంలో ఈ నువ్వు పంటను మరి నూనె గింజ పంటగా రైతులు పండిస్తూ ఉన్నారు. సుమారుగా ఫిబ్రవరి మాసంలో వేసిన నువ్వు పంట మరి సుమారుగా నెల రోజుల దశలో ఉండి, అంటే శాఖీయ దశలో ఉంది. మరి ఈ శాఖీయ దశ నుంచి ఆ కాయ దశ వరకు మరి చీడపీడలు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మరి ప్రస్తుత పరిస్థితులలో ఈ నువ్వు పంటల్లో ఈ పేనుబంక సమస్య అక్కడక్కడ కనబడడం అనేది జరుగుతూ ఉంది. ఈ పేనుబంక ఆశించినట్లయితే గుంపులు గుంపులుగా ఆకు కింది భాగంలో ఉండి, అదేవిధంగా పసుపు రంగులో, అదేవిధంగా నలుపు రంగులో ఉంటాయి. కిరణజన్య సంయోగక్రియ దెబ్బతీసి తద్వారా మరి ఆకులను కానీ మొక్కను నల్లగా మార్చి గిడసబారేటట్లు చేస్తుంది. కాబట్టి పేనుబంక నివారణకి ఈ యొక్క ఎసిఫేట్ 1.5 గ్రాములు లేదా ఎస్టామిప్రిడ్ 0.2 గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ప్రాథమికంగా వచ్చే పేనుబంకను నివారించుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితులలో ఉష్ణోగ్రతలు మరి ఈ మార్చి మాసంలో, ఏప్రిల్ మాసంలో ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మరి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ తెల్లదోమ సమస్య, తద్వారా వాటి ద్వారా వైరస్ తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటాయి. కాబట్టి మరి ఈ తెల్లదోమ నివారణకు కూడా ప్రాథమికంగా మరి ప్రతి ఒక్క రైతు పసుపు రంగు జిగురు అట్టాలు ఎకరానికి 10 చొప్పున అమర్చుకున్నట్లయితే ఈ పిచికారీ మందులు 2 సార్ల కంటే ఒకసారి చేసుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఉధృతిని బట్టి మరి తెల్లదోమ నివారణకి పిచికారీ మందులైనటువంటి ఈ డయోఫెన్థ్రాన్ 1.25 గ్రాములు లేదా ప్రొఫెనోఫాస్ 2 మిల్లీలీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ ఉధృతిని కూడా నివారించుకోవచ్చు. ఇకపోతే మరి నువ్వు పంటల్లో అప్పుడప్పుడు ఈ రసం పీల్చే పురుగులలో ఈ తామర పురుగు కూడా ఆశిస్తూ ఉంటుంది. తామర పురుగు ద్వారా కొంత వైరస్ తెగులు కూడా వ్యాపించే అవకాశం ఉంటుంది. ఈ తామర పురుగులకు ముందస్తు జాగ్రత్తగా ఈ యొక్క నీలిరంగు జిగురు అట్టాలు ఎకరానికి 10 చొప్పున అమర్చుకున్నట్లయితే ఆ పిచికారీ మందు తగ్గించుకోవచ్చు. మరి ఆ పిచికారీ మందులైనటువంటి ముఖ్యంగా ఫిప్రోనిల్ 2 మిల్లీలీటర్లు లేదా స్పైనోటారం 0.9 మిల్లీలీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తామర పురుగును కూడా సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇకపోతే మరి అన్నిటికంటే ప్రధానమైంది పచ్చదోమ. పచ్చదోమ ద్వారా వ్యాప్తి చెందే వెర్రి తెగులు. సో వెర్రి తెగులు అనేది వైరస్ సంబంధించిన తెగులు కాబట్టి పచ్చదోమ నివారించడానికి ముఖ్యంగా థయోమిథాక్సమ్ 0.2 గ్రాములు లేదా ఇమిడాక్లోపిడ్ 0.3 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోపాస్ 1.6 మిల్లీలీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆ యొక్క పచ్చదోమను నివారించుకోవచ్చు. ఇకపోతే రసం పీల్చే పురుగులు కాకుండా ఈ యొక్క కాయదొలుచు పురుగు కూడా ఎక్కువగా మరి నువ్వు పంటను చాలా వరకు నష్టపరుస్తూ ఉంటుంది. ఈ కాయదొలుచు పురుగు అనేది ఆకు దశలో ఆకుముడత కూడా వ్యవహరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆకుముడత మరియు కాయదొలుచు పురుగుని మరి ఆకు దశలోనే నివారించినట్లయితే దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో ముఖ్యంగా ఈ ఆకుముడత మరియు కాయదొలుచు పురుగు నివారణకి లాంబ్డా సైలోత్రిన్ 1 మిల్లీ లీటరు లేదా క్లోరాంతినిప్రోల్ 0.3 మిల్లీ లీటర్లు లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.5 గ్రాములు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుని కూడా సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇకపోతే నువ్వు పంటల్లో కోడు ఈగ కూడా మరి కాయ దశలో ఎక్కువగా ఆశిస్తూ ఉంటుంది. మరి కోడు ఈగ ఆశించినట్లయితే కాయలోని గింజలు అంతా నల్లగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ గింజ యొక్క నాణ్యత, దిగుబడి నాణ్యత తగ్గుతూ ఉంటుంది. కాబట్టి ఈ కాయ ఈగ నివారణకి ముఖ్యంగా ఈ ఇమిడాక్లోపిడ్ 0.3 మిల్లీలీటర్లు లేదా సల్ఫాక్సోఫ్లోర్ 0.75 మిల్లీలీటర్లు లేదా మోనోక్రోటోఫాస్ 1.6 మిల్లీలీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కోడు ఈగని కూడా నివారించుకోవచ్చు. ఇకపోతే నువ్వు పంటలో కాయ తయారైనాక ఈ శనగపచ్చ పురుగు కానీ పొగాకు లద్దె పురుగు కానీ ఎక్కువగా ఆశించడం అనేది జరగవచ్చు. మరి వీటి నివారణకి మరి పిచికారీ మందులైనటువంటి ముఖ్యంగా క్లోరాంతనిప్రోల్ 0.3 మిల్లీలీటర్లు లేదా ఎమామెక్టిన్ బెంజోయేట్ 0.5 గ్రాములు లేదా నోవల్లురాన్ ప్లస్ ఎమామెక్టిన్ బెంజోయేట్ 1.6 మిల్లీలీటరు లేదా ఇండాక్సోకార్బ్ ప్లస్ నోవలురాన్ 1.6 మిల్లీలీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క శనగపచ్చ పురుగు అదేవిధంగా పొగాకు లద్దె పురుగుని కూడా సమర్థవంతంగా నియంత్రించవచ్చు. ఇకపోతే మరి ఉష్ణోగ్రతలు ఎక్కువ ఉన్నందున కొంత పోషకాల లోపాలు కూడా కనబడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కాయ సైజు, కాయ లోపల గింజల సైజు పెంచడానికి ముఖ్యంగా 13-0-45 లేదా 3-19 లేదా 3-20 లీటర్ నీటికి 10 గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే ఆ మొక్క పెరుగుదలకు ఉపయోగపడేటట్లు ఉంటుంది. ఇకపోతే అననుకూల వర్షాలు పడ్డప్పుడు, వడగండ్లు పడ్డప్పుడు ముఖ్యంగా ఈ యొక్క ఆకుమచ్చ తెగులు కానీ కాండపు కుళ్ళు కానీ ఆశించే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి నివారణకి ఈ యొక్క ప్రాపికొనజోల్ 1 మిల్లీ లీటరు లేదా హెగ్జాకొనజోల్ 2 మిల్లీ లీటరు లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మరి తెగుళ్లను కూడా నివారించుకోవచ్చు. ఈ తెగుళ్ల మందును ఎటువంటి పురుగు మందులతోనైనా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా మరి నీటి వినియోగం కూడా చాలా ముఖ్యమైనది. కాబట్టి ముఖ్యంగా పూత దశకు ముందు, అదేవిధంగా కాయ తయారయ్యే దశలో నీటి ఎద్దడి లేకుండా కూడా రైతు చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రస్తుత పరిస్థితుల నుంచి పంట కోత వరకు ఈ తగు జాగ్రత్తలు పాటించినట్లయితే మరి నువ్వు పంటలో అధిక దిగుబడి సాధించే అవకాశం ఉంటుంది.